హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు అయితే నేను ఉల్లి పొరకతో కూర చేస్తున్నాను. చాలా బాగుంటుంది. పావు కిలో ఉల్లి పొరక, 3 టమాటాలు, 2 చిన్న ఉల్లిగడ్డలు అవన్నీ కట్ చేసుకొని చూపిస్తా చూడండి. ఇప్పుడైతే ఉల్లి పొరక అయితే మొత్తం ఇవి పొరలు పొరలుగా మీద నుంచి ఆ పొట్టు పొట్టు ఉన్నాయన్నీ తీసేయాలి. ఉసుక ఉసుక మొరం, అది మొరంలో పండుతుంది కదా, మీద ఉన్న మట్టి మచారం అంతా తీసి పక్కన పడేసుకొని ఇవి శుభ్రంగా చేసుకున్న తర్వాత ఇవి సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే మనం ఏంటంటే నూనెలో ఉడికించినప్పుడు మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇలా సన్నగా కట్ చేస్తున్నాను నేనైతే. నా వీడియో మాత్రం చివరి వరకు చూడండి. నేను నా స్టైల్లో చేస్తున్నాను. మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో కూర నేను అలాగా మా ఇంట్లో చేసినట్టే చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది కూర, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపొరకైతే కడిగేసి నేను మంచి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. 2 ఉల్లిగడ్డలు చిన్నవి, 3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని కడాయిలో 2 పావుల నూనె వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, ఆవాలు, కొంచెం అంతా శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు వేసుకుంటే ఏంటంటే మనం మంచిగా ఉంటుంది. పంటి కిందికి మనం తింటున్నాడు పంటి కిందికి వస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అవన్నీ పోపు గింజలు మనము వేపుకున్నాం కదా, తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ కూడా మంచిగా నూనెలో బాగా ఉడకనివ్వాలి. ఉల్లిగడ్డ ఉడికిన తర్వాత మనం ఉల్లి పొరక ఇందులో వేసేసుకోవాలి. ఇవి ఏంటంటే ఉల్లి పొరక నూనెలో బాగా ఉడకనివ్వాలి. నూనెలో ఉడికితేనే ఆ ఉల్లి పొరక వాసన అనేది రాదు. కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటున్నాను. మొత్తం అది ఏంటంటే ఉల్లి పొరక మొత్తం నూనెలో ఉడకాలి. ఒక టీ స్పూన్, చిన్న స్పూన్ అంతా నేను పసుపు వేసుకున్నాను. ఈ పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా నూనెల్లో కలుపుకుంటూ ఉండాలి. ఇక ఉల్లాకు అనేది ఇలా మొత్తం దగ్గరకు అయిపోవాలి, ఇలాగ అయిపోవాలన్నమాట. అప్పుడైతే మనకు వాసన అనేది ఉండదన్నమాట. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ముక్కలు అయితే వేసేసుకొని ఇవి కూడా మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం ఒక చెంచా కారము, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం మంచిగా వీటికి పట్టిన తర్వాత కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఎందుకంటే అది ఉడకాలి కదా, నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని మనం మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మంచిగా ఉడకనిద్దాం. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలి.
నేను మధ్యలో అప్పుడప్పుడు కలిపినాను. చూడండి, నూనె ఇలా పైకి తేలుతుందనమాట. అయితే మన కూర రెడీ అయిపోతున్నట్టు. టమాటా ముక్కలు కూడా చూడండి ఎంత మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు కొంచెం అంతా ధనియాల పొడి వేసుకుందాము. ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ధనియాల పొడి వేసి ఒక 2-3 నిమిషాలు ఉడకనించి కొంచెం కొత్తిమీర వేసేసి చూడండి ఎంత.